నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. చనిపోయిన వ్యక్తులు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ ఎందుకు ఇంటికి తిరిగి వస్తుంది మరియు దానికి గల కారణం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దయచేసి చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. కేవలం మూడు నిమిషాల్లో సమయం వృధా చేయకుండా ప్రారంభిద్దాం. స్నేహితులారా, ఈ లోకంలో జన్మ జన్మించిన ప్రతి జీవి మరణాన్ని తప్పించుకోలేడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ మరణం తర్వాత ఆత్మకు ఏమి జరుగుతుందో మీకు తెలుసా? మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ ఎందుకు ఇంటికి తిరిగి వస్తుంది మరియు అది ఎన్ని రోజులు తన ఇంట్లో ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం గరుడ పురాణంలో చెప్పినట్లుగా మరణించినప్పుడు యమధర్మరాజు దూతలు ఆ వ్యక్తి ఆత్మ యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ ఆ వ్యక్తి చేసిన పుణ్యం మరియు పాపకర్మల లెక్కలు తీసుకోబడతాయి. తరువాత ఇరవై నాలుగు గంటల లోపు యమదూతలు ఆత్మను మళ్ళీ తన ఇంటికి వదిలి వెళుతారు. తిరిగి విడుదలైన తరువాత మరణించిన వ్యక్తి ఆత్మ తన బంధువుల మధ్య తిరుగుతూ వారిని పిలుస్తుంది. కానీ ఎవరూ వారి పిలుపును వినరు. ఇది చూసి మరణించిన ఆత్మ కలత చెంది గట్టిగా అరవడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఎవరూ వారి పిలుపు తర్వాత మరణించిన ఆత్మ తన శరీరాన్ని ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. కానీ యమదూతల బంధనం కారణంగా అది మృతదేహాన్ని ప్రవేశించలేదు. ఈ గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి బంధువులు ఏడవడం చూసి మరణించిన ఆత్మ అది కూడా ఏడుస్తుంది. కానీ అది ఏమీ నిస్సహాయంగా ఉంటుంది మరియు తన జీవితంలో చేసిన కర్మలను గుర్తు చేసుకుని దుఃఖిస్తుంది. గరుడ పురాణం ప్రకారం యమదూతలు మరణించిన వ్యక్తి ఆత్మను వారి బంధువుల మధ్య విడిచిపెట్టినప్పుడు ఆత్మలో ప్రయాణించడానికి తగినంత శక్తి ఉండదు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించిన తర్వాత పది రోజుల వరకు చేసే పిండ ప్రదానం ద్వారా మరణించిన ఆత్మ యొక్క వివిధ అవయవాలు ఏర్పడతాయి. పదకొండవ మరియు పన్నెండవ రోజు చేసే పిండ ప్రదానం ద్వారా మరణించిన వ్యక్తి ఆత్మ యొక్క శరీరానికి మాంసం మరియు చర్మం ఏర్పడతాయి. పదమూడవ రోజు చేసే త్రయోదశ పిండ ప్రదానం ద్వారా ఆత్మ యమలోకానికి ప్రయాణించడానికి అవసరమైన శక్తిని పొందుతుంది. అంటే మరణం తర్వాత పదమూడు రోజుల వరకు మరణించిన ఆత్మ పేరు మీద చేసే పిండి ప్రదానం ద్వారా ఆత్మ భూలోకం నుండి యమలోకానికి ప్రయాణించడానికి వీలవుతుంది. స్నేహితులారా, అందుకే గరుడ పురాణంలో చెప్పినట్లుగా ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి ఆత్మ పదమూడు రోజుల పాటు తన బంధువుల మధ్య తిరుగుతుంది మరియు తరువాత మరణించిన వ్యక్తి ఆత్మ భూలోకం నుండి యమలోకానికి ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణాన్ని పూర్తి చేయడానికి ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలు పడుతుంది. నమ్మకం ప్రకారం పదమూడు రోజుల వరకు చేసే పిండ ప్రదానం ఒక సంవత్సరంలో మరణించిన వ్యక్తి ఆత్మను ఆహారం లాంటిది. స్నేహితులారా, ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న తలెత్తవచ్చు. మరణించిన వ్యక్తి పేరు మీద పిండ ప్రదానం చేయకపోతే ఏం జరుగుతుంది? కాబట్టి నేను మీకు చెప్తాను. గరుడ పురాణంలో దీని గురించి వివరంగా చెప్పబడింది. పిండ ప్రదానం చేయని మరణించిన వ్యక్తి ఆత్మను పదమూడవ రోజు యమదూతలు బలవంతంగా తీసుకువెళతారు. దాని వలన మరణించిన ఆత్మ ప్రయాణ సమయంలో చాలా కష్టపడుతుంది. కాబట్టి హిందూ ధర్మంలో ప్రతి మరణించిన వ్యక్తి పేరు మీద పదమూడు రోజుల వరకు పిండ ప్రదానం చేయడం చాలా అవసరం అని చెప్పబడుతుంది. ఇది కాకుండా గరుడ పురాణంలో చెప్పినట్లుగా పదమూడవ రోజు మరణించిన వ్యక్తి పేరు మీద బంధువులు చేసే భోజనాన్ని అప్పు చేసి చేస్తే మరణించిన ఆత్మకు శాంతి కలగదు. మరణించిన ఆత్మ ఈ విషయం నుండి చాలా కష్టపడుతుంది మరియు నేనే ఈ కష్టాన్ని అనుభవిస్తే మంచిదని మనసులో ఆలోచిస్తుంది. అలాగే గరుడ పురాణంలో చెప్పినట్లుగా మరణించిన వ్యక్తి బంధువులను అప్పు చేసి భోజనం చేయమని ఒత్తిడి చేసే వ్యక్తిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు మరియు అతని మరణం తర్వాత అతనికి వివిధ రకాల శిక్షలు వేసి పంపిస్తాడు. అలాగే గరుడ పురాణంలో చెప్పినట్లుగా జీవితంలో పుణ్యకర్మలు చేసే వ్యక్తిని యమదూతలు మరణించిన పదమూడవ రోజుల తరువాత తమతో యమలోకానికి తీసుకువెళతారు మరియు అటువంటి ఆత్మకు మరణలోకం నుండి యమలోకానికి వెళ్ళే దారిలో ఎలాంటి కష్టమూ ఉండదు. కానీ తన జీవితంలో చెడు పనులు చేసిన వ్యక్తిని యమదూతలు దారి పొడవున వివిధ రకాల ఆత్మల నుండి భయపడతారు. అతను భయపడతాడు మరియు యమదూతలను మళ్ళీ క్షమించమని అడుగుతాడు. కానీ యమదూతలు అతన్ని క్షమించడు. ఆ పుణ్యాత్ముడు యమలోకానికి చేరుకున్నప్పుడు యమధర్మరాజు అతనిని స్వర్గానికి పంపిస్తాడు. కానీ పాపి ఆత్మను నరకానికి పంపబడతాడు మరియు అతను చేసిన చెడు కార్యాలకు శిక్షణను అనుభవిస్తాడు మరియు శిక్షణ పూర్తి చేశారు. ఆ తర్వాత అటువంటి ఆత్మను దిగువ ప్రపంచానికి పంపించబడుతుంది. చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ ఎందుకు తన ఇంటికి తిరిగి వస్తుందో మీరు అర్థం చేసుకుని ఉంటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే.